అమ్మా, మీరు అయిపోయింది. కృష్ణార్జునులా ఉన్నారమ్మా. భగవద్గీత శ్లోకాలు విన్నారా? భగవద్గీత శ్లోకాలు బాగా పాడుతున్నారా? నేర్చుకున్నారా? అద్భుతంగా అందరికీ అర్థమయ్యేలాగా మాట్లాడు. నీ పేరేంటి?
శివ సంజీవ్ రెడ్డి.
శివ సంజీవ్ రెడ్డి. శివ సంజీవ్ రెడ్డి భగవద్గీత శ్లోకం చదువుతారమ్మా. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినండి. చదువు అక్కడి నుంచి.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాః చైవ కిమకుర్వత సంజయ.
నీ పేరు చెప్పు, మైక్ దగ్గర పెట్టుకో. ఇలా రా. సర్లే, చెప్పైతే. భగవద్గీత శ్లోకం చెప్పే, మీ మేడం నేర్పింది.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాః చైవ కిమకుర్వత సంజయ.
కోతగణం. పేరు చెప్పరా నాన్న అంటే పేరు చెప్పలా. అద్భుతంగా ఒకేసారి ధర్మక్షేత్రే కురుక్షేత్ర అన్నాడు. బాగుంది.
నా పేరు సుష్మిత. పొలము. సాంఖ్యయోగః. అర్జున ఉవాచ కార్పణ్యదోషోపహతస్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యచ్ఛ్రేయః సానిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం.
అర్థం లేదు. దాని అర్థం ఇప్పుడు ఈ అమ్మాయి బాలభావన చెప్తారు. చెప్పమ్మా, అర్థం చెప్పు నువ్వు చదివిన దానికి.
పలికెను. కార్పణ్య దోషము పిరికితనము నాలోనే నా స్వభావము కోల్పోయి గిలగిలాడుచున్నాను. ధర్మ ధర్మముల విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకోలేకున్నా నాకు నిజముగా శ్రేయస్కరమైన దానిని తెలుపుము. నేను నీకు శిష్యుడును, శరణాగతుడను, ఉపదేశించుము.
ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏమ్మా? సరే అమ్మా, మళ్ళీ ఇంకొకళ్ళు రండి అమ్మా. చెప్పండి అమ్మా.
సాంఖ్యయోగ.
నీ పేరు చెప్ప. నీకేమైనా ఉన్నాను చెప్పు. నీ పేరు?
కె సుష్మిత.
ఇంకా నిజంగా అద్భుతంగా నవ్వించావు అందరినీ కూడా, ఎవరు నవ్వించలేకపోయారు. చాలా చక్కగా ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మాయికి. సూపర్, బాగుంది. చెప్పమ్మా.
సాంఖ్యయోగః. శ్రీ భగవానువాచ. అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
చెప్పు, అర్థం చెప్పు. అంటే నాకు అసలైన అధ్యక్షురాలు వచ్చిందమ్మా, ఇప్పుడు చెప్తారు. నీ పేరు చెప్పు, నీ ఊరు చెప్పు.
భాగ్య శుభశ్రీ, పొలమూరు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదః ఆగమాపాయినో నిత్యః తాంస్తితిక్షస్వ భారత. శ్రీ భగవానుడు పలికెను, ఓ కౌంతేయ, విషయేంద్రియ సమయోగం వలన శీతోష్ణములు సుఖ దుఃఖములు కలుగుచున్నవి. అవి ఉత్పత్తి వినాశీనములు అనిత్యములు కనుక భారత, వాటిని సహింపుము, పట్టించుకొనకుము.
కంగారు పడకు, నేనున్నాను నీకు ధైర్యం.
విషయేంద్రియ సమయోగం వలన శీతోష్ణములు సుఖ దుఃఖములు కలుగుచున్నవి.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. ఫస్ట్ ఏం చెప్పారమ్మా?
ఓ కౌంతేయ
అంటే ఓ అర్జున.
విషయేంద్రియ.
విషయేంద్రియములు అంటే ఈ శరీరం అనిత్యమైనటువంటిది.
సమయోగము వలన శీతోష్ణములు సుఖ దుఃఖములు కలుగుచున్నవి.
శీతోష్ణములు అంటే సుఖ దుఃఖములు అంటే సమయానుకూలాన్ని బట్టి పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మానుసారం ఈ శరీరం ఉన్నప్పుడు మనం అనుభవించాలి. తర్వాత
అవి ఉత్పత్తి వినాశీనములు అనిత్యములు కనుక భారత, వాటిని సహింపుము, పట్టించుకొనకుము.
ఈ యొక్క శరీరం పాంచభౌతికమైనటువంటి శరీరానికి పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మానుసారంగా శీతోష్ణాలు సుఖ దుఃఖాలు కలుగుతూ ఉంటాయి. ఓ అర్జున, ఓ పార్థ, అటువంటివి ఏమీ పట్టించుకోవద్దు. ఈ శరీరం అనిత్యమైనటువంటిది. శాశ్వతమైనటువంటి పదార్థం ఒకటి ఉంది, అదే భగవంతుడి యొక్క శక్తి. దాన్ని నిత్యం చేసుకో, దాన్ని సత్యం చేసుకో. ఈ సుఖ దుఃఖాలు అనేటటువంటివి అన్నీ కూడా అనిత్యం సుమా. వీటిల్ని ఈ దుఃఖంలో పడిపోయి, ఈ బాధల్లో పడిపోయి, ఈ బెంగల్లో పడిపోయి, ఈ సుఖంలో ఇదే సుఖం అనుకుని, ఇదే శాశ్వతం అనుకుని శరీరాన్ని మీరందరూ కూడా ఏదైనా ఆ టైంలో అంటే 24 గంటలు ఉన్నాయి కదా, 24 గంటలు కనీసం ఒక్క నిమిషమైనా భగవంతుడి యొక్క మయం చేస్తే అనన్య చింతయంతో మా ఏ జనః పర్యుపాస్యతే తేషం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నేను చూసుకుంటాను ఓ పార్థ అని చెప్పాడు అర్జునుడికి కృష్ణుడు. అంతేనమ్మా? సరే. నీ పేరు చెప్పు, నీ ఊరు.
జి మోక్ష వివేక్ రెడ్డి.
ఆహా.
నా ఊరు పొలమూరు.
అది పొలమూరు పుణ్యభూమి. చెప్పు.
శ్రీమద్భగవద్గీత. శ్రీ భగవానువాచ దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. జీవాత్మకు ఈ దేహం నందు కౌమారం యవ్వనం కలుగుచున్నదు.
బాల్య యవ్వన కౌమారం కలుగు. చెప్పు.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి.
దీని యొక్క భావం చెప్తాడమ్మా, చెప్పమ్మా.
జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే మరి యొక్క దేహము తన ప్రాప్తియు కలుగును.
లేదు, ఎందుకంటే చిన్నపిల్లలైనా ధైర్యంగా వస్తున్నారు. ఓ పార్థ, ఈ దేహమునకు బాల్య యవ్వన కౌమారములు ఎలాగైతే కలుగునో అలాగే ఈ శరీరం కూడా శాశ్వతమైనది కాదు. భగవద్గీత అంతా అదే చెప్పాడమ్మా. ఏం లేదు, సుఖ దుఃఖాలు మీ పూర్వజన్మ కర్మను బట్టే వస్తుంది ఇదంతాను, ఇది శాశ్వతం అని అనుకోకండి అని చెప్పేసి భగవద్గీత నేను చదువుతాను ఒకసారి నూతన విజయ దుర్గా నిలయంలో, అందరూ కూడా విందురు గాని. భగవద్గీత చదువుతుంటే ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా మన గురించే, మన దేహం గురించి, మన దేహాత్మ గురించి వస్తుందమ్మా. చాలా బాగా చెప్పారు. ఇంకొకళ్ళు ఉన్నారమ్మా. నీ పేరు చెప్పు.
హరే కృష్ణ. నా పేరు సాత్విక్ వినయ్ రెడ్డి, పొలమూరు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిప నచైవాన భవిష్యామః సర్వే వయమతః పరం. భావం: నీవు గాని నేను గాని రాజులు గాని ఉండమని మాటే లేదు, ఇక ముందు ఉండమని మాట కూడా లేదు.
కంగారు స్లోగా చెప్పు. ఒకసారి
అన్ని కాలముల యందున
మళ్ళీ ఇంకొకసారి చెప్పు.
నేను గాని ఈ రాజులు గాని ఉండమని మాటే లేదు. అన్ని కాలములు ఉండు.
అది నిజంగా చాలా బాగా చెప్పాడు కదమ్మా. ఆ ఒక్క చూస్తుంటే అద్భుతంగా ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి. ఎక్స్ప్రెషన్స్ బాగా చెప్పాడు. ఎక్కడ భయపడినట్లేదు కానీ కొంచెం తడబడ్డాడు అంతే. ఒకసారి పిల్లలందరికీ చప్పట్లు కొట్టండమ్మా. ఇలా నుంచోబెట్టండమ్మా పిల్లలందరినీ. టీచర్ గారు కూడా వచ్చి ఒకసారి
ఆదివారం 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 ఈ చిన్నపిల్లలందరికీ కూడా భగవద్గీత శ్లోకాలని ఎంతో చక్కగా నేర్పిస్తూ, మరి ఆ శ్లోకాలు నోరు తిరగడమే చాలా కష్టం, పిల్లలు చెప్పడం ఇంకా కష్టం. ఈ రోజుల్లో సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకునే ఈ రోజుల్లో భగవద్గీత నేర్పించడం, పిల్లలను రప్పించడం అంటే చాలా కృషితో కూడుకున్నటువంటి పని. మరి మన ఈ మాత గారు, ఆదిలక్ష్మి మాత గారు ఈ పిల్లలందరికీ, ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ 30 మంది పిల్లల దాకా శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ఆదివారం ఆదివారం ఈ యొక్క క్లాస్ పెట్టి సత్సంగం, భగవద్గీత సత్సంగం, బాలల సత్సంగం అని చెప్పి ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నటువంటి ఆదిలక్ష్మి మాత గారికి, పిల్లలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే భగవద్గీత అనేది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి దాని యొక్క భావం. మరి అందరూ కూడా భగవద్గీతను గౌరవించాలి. మరి మన హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా ప్రమాణం చేయాలంటే దేవుడి మీద కాదండి, భగవద్గీత మీద చేస్తారంటే దేవుడి కన్నా గొప్ప అయింది గీత అని చెప్పి మనం దాన్ని బట్టి మనందరం కూడా గ్రహించుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఈ భగవద్గీతను ఇంత చక్కగా ఆలపించినటువంటి పిల్లలకు నేర్పిస్తున్నటువంటి ఆదిలక్ష్మి మాత గారికి అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు.
అంటే రోజుని రోజుని పాలించడమే కష్టం.
మీరు కూడా చెప్పండి.
అలాంటిది అన్ని ఇళ్లలోంచి పిల్లల్ని తీసుకొచ్చి మొన్న ఒకసారి ఫోన్ చేసింది ఆ మాత. ఫోన్ చేసేసరికి ఎంత మరి పిల్లలందరూ కూడా చాలా గోలగోల కింద ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంత కుదురుగా భగవద్గీత శ్లోకాలు చెప్పించడం చాలా గొప్ప విషయం, అది చిన్న విషయం కాదు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం చుకాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై విద్యతేనవా. అంటే దీని యొక్క నకాంక్షే విజయం కృష్ణ అంటే అర్జునుడు చెప్తున్నాడు, కృష్ణ నన్ను యుద్ధానికి పంపిస్తానంటున్నావు కదా, యుద్ధం చేయమంటున్నావు కదా, ఎవరయ్యా వీళ్ళందరూ? నా తాతలు, తండ్రులు, మేనమామలు, గురువులు, పినతండ్రులు, తమ్ముళ్ళు, అన్నగారులు, వీళ్ళందరూ. వీళ్ళందరి మీద యుద్ధం చేసి నేను రాజ్యాన్ని తెచ్చుకుని నేనేం బాగుంటాను, బంధువులందరినీ పోగొట్టుకుని నేనే ఉండగలను, అందుకని నాకొద్దు, కనీసం నేను అడుక్కునన్నా తింటాను కానీ నా వాళ్ళని చంపుకుని నేను మాత్రం ఈ రాజ్యాన్ని పరిపాలించనయ్యా అని చెప్తాడు. అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు, చంపేవాడెవడు, చచ్చేవాడెవడు ఎవడు, కర్త కర్మ క్రియ అంతా నేనే, అందుకని నీ ధర్మాన్ని నువ్వు నెరవర్తించు, తర్వాత ఫలితాన్ని నేను ప్రసాదిస్తానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. అటువంటి శ్లోకాలన్నీ కూడా చక్కగా చెప్పినటువంటి ఈ బాలభావాణులందరికీ గట్టిగా మరొకసారి చప్పట్లు కొట్టి, అలాగే మన ఆదిలక్ష్మి మాత గారు మరి చక్కగా చెప్పారు కాబట్టి మీరు రెండు విషయాలు చెప్పండి.
జై భవాని, హరే కృష్ణ. ముందుగా సత్సంగ అధినేతలైన మన మాత గారికి, విరాగురెడ్డి భవానీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, మా నమస్కారాలు పిల్లల తరపున, నా తరపున. అలాగే మాకు ఇక్కడ అవకాశం రావడానికి సౌజీ మాత చెప్పిందండి, సౌజీ మాతకు కూడా ఈ ధన్యవాదాలండి. హరే కృష్ణ. మనకి భగవద్గీత అంటే ఏంటి, అసలు భగవద్గీత ఎందుకు నేర్చుకోవాలి, ఎలా చదవాలి అన్న మూడు విషయాన్ని క్లుప్తంగా చెప్తానండి. నాకు భగవద్గీత గురించి అవగాహన లేదండి, నేను నేర్చుకుంటూనే వీళ్ళకి నేర్పుతున్నాను. నాకు మొత్తం శ్లోకాలన్నీ కూడా ఇంకా రాలేదండి. నేను ఏం నేర్చుకుంటున్నానో శ్లోకాలు అవే వీళ్ళకి నేర్పుతున్నానండి. నేను నిత్య విద్యార్థినేనండి. ఇందులోని భగవద్గీత నాకు తెలియదండి.
నువ్వు కదమ్మా, మొత్తం అందరూ విద్యార్థులే, ఎవరో గురువులు లేరు ఇందులో. ఎందుకంటే ఎంత నేర్చుకున్నా ఎక్కడో ఓ దిక్కుని ఏదో ఒకటి ఆగుద్ది, ఏదో ఒకటి నేర్చుకోవాల్సి వస్తుంది. చెప్పమ్మా.
అసలు భగవద్గీత అంటే ఏమిటి, భగవద్గీత మనం ఎందుకు చదవాలి, ఎలా చదవాలి అన్న మూడు విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. భగవద్గీత అంటే స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే మనకు ఉపదేశించాడండి. శ్రీకృష్ణ భగవానుడు ఎవరండి? విష్ణుమూర్తి అవతారాల్లో ఒకరు. విష్ణుమూర్తి ఎవరండి? శ్రితికారకుడు. శ్రితికారకుడు ఎవరండి? ఎవరు నియమించారు? స్వయంగా అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కొడపారుడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబులుండెడి అమ్మ దుర్గమాయమ్మ, కృపాప్తి ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అటువంటి దుర్గమాయమ్మ మణిద్వీపంలో కొలువై ఉండి ఇక్కడ లలితామాత కింద సిరులు ఒలికించే మన దుర్గమ్మే సృష్టి స్థితి లయాకారకులను నియమించింది. ఆవిడే ఉపదేశించిందండి, మీరు కలియుగంలో శ్రీకృష్ణ భగవానుడు అవతారం ఎత్తి భగవద్గీత మానవులకి చెప్పాలి అని. భగవద్గీత భగవంతుడిచే బోధించింది. అసలు గీత ఎందుకు చదవాలి? మనకి సెల్ ఫోన్స్ గట్రా ఉంటాయి, వాటికి ప్రణాళిక ఇస్తాడు కదండి, అది మనం చదవం. అందులో ఏముంటది? సెల్ ఫోన్ ఉపయోగించి ఛార్జర్ పెట్టినప్పుడు మనం వాడకూడదు, అది పేలిపోతుంది అని ఉంటది. కానీ అది మనం చదవం. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఫోన్ మాట్లాడేస్తాం, రీల్స్ చూసేస్తాం, అన్ని చేసేస్తాం. ఆ ప్రణాళిక చదవకపోవడం వల్ల అది మనకు తెలియదు. అలాగే మన అందరికీ, మానవాళందరికీ కూడా భగవద్గీత అనేది ఒక ప్రణాళిక వంటిదండి. అది మనం ఎలా జీవించాలి, ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి అన్నది మొత్తం కూడా ఇందులోనే ఉంటదండి. అందుకనే మనం భగవద్గీత చదవాలి. ఎందుకు చదవాలి అంటే మనం ఎలా నడవాలి, ఎలా జీవించాలి అన్న దాని గురించే మనం భగవద్గీత చదవాలి. ఎలా చదవాలి అంటే మనం రోజు పూజ చేసేటప్పుడు ఒక శ్లోకం అన్నా చదువుకోవచ్చండి. మనలోనే ఉంది ఆ శ్రీకృష్ణ భగవానుడు, ఆత్మరూపంలోనే ఉన్నాను నేను, మీరు పరమాత్మలో కలవాలంటే ఇది ఖచ్చితంగా చదవాల్సిందే. మనం మోక్ష మార్గంలో వెళ్ళాలంటే ఎలా నడవాలి, ఎలా జీవించాలి అన్న విషయాన్ని ఈ భగవద్గీత ద్వారా మనం తెలుసుకుంటాం. ముందుగా ఈ పిల్లలకి అందరికీ నేర్పించడానికి కారణం హిందూ ధర్మం వర్ధిల్లాలనేదేనండి. హిందూ ధర్మం చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి అవపోసన పట్టాలంటే ఖచ్చితంగా భగవద్గీత అనేది పిల్లలకి ఒక్క శ్లోకం వచ్చినా సరే అది వీళ్ళ జీవితాన్ని మార్చేస్తుందండి. అందుకనే ఆ ముఖ్య ఉద్దేశంతో శ్రీ దత్తనాథ సాయి ఆనందాశ్రమంలో విమలాదేవానంద బాబా గారు ప్రారంభించారు. మాకు ఇక్కడికి వచ్చి చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి విజయలక్ష్మి మాత గారికి, వీరాఘవరెడ్డి భవానీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎంతసేపు వింటున్న భగవద్బంధువులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చివరిగా ఒక శ్లోకం చెప్తానండి. కార్పణ్య దోషో పహత స్వభావః పృచ్ఛామి త్వం ధర్మ సమ్మూఢచేతః యచ్ఛేయసాని చిత్తం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం.
ఈ శ్లోకం అంటే నాకు చాలా చాలా ఇష్టమండి. ఎందుకంటే అర్జునుడి రూపంలో మనమే ఉన్నామని ఊహించుకుని సర్వస్వం కూడా శరణాగతి కృష్ణుడికి అర్పించేయడమే ఈ శ్లోకంలో అర్థమండి. నాకు ఏది మంచో ఏది చెడో తెలియట్లేదు. ఈ సంసార సాగరంలో నేను కొట్టుమిట్టాడుతున్నాను. అందుకని నాకు ఏది మంచి ఏది చెడు అన్నీ నువ్వే నిర్దేశించు. నాకు నువ్వు గురువుగా ఉండి నన్ను శిష్యుడిగా స్వీకరించి నన్ను ఉద్ధరించుకోవడానికి మార్గాన్ని ఉపదేశించు కృష్ణ అని ఆ కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు అడిగితే మనం ప్రతిరోజు కూడా అడుగుదామండి. ఇలాగ భగవద్గీత ప్రతిరోజు చదవడానికి ప్రయత్నించండి. వీలైతే పిల్లలకి నేర్పించడానికి ప్రయత్నించండి. హిందూ ధర్మాన్ని కాపాడండి. హిందూ ధర్మం వర్ధిల్లాలి. జై భవానీ, జై జై భవానీ. హరే కృష్ణ.
అందరికీ అర్థమయ్యేలాగా శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే మన పొలమూరు గ్రామంలో ఇలా భగవద్గీత శ్లోకాలు ఈ పిల్లలందరికీ కూడా నేర్పించే ప్రయత్నం పెద్దవాళ్ళు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ పరాశక్తికి. ఇంకొక పాటతో.